మాదాపురం అనే గ్రామంలో సీతయ్య అనే వ్యక్తి నివసించేవాడు. అతడు పిసినారి అని ఊరందరికీ తెలుసు. ఆయనతో చాలా జాగ్రత్తగా ఉండేవారు. ఓ రోజు గుడిలోకి వెళ్ళి వస్తుంటే బయట పది రూపాయల నోటు దొరకడంతో సీతయ్యకు దైవభక్తి పెరిగిపోయింది. అప్పటినుంచి ప్రతిరోజు గుడిలోకి వెళ్ళి మొక్కుకొని డబ్బులు దొరుకుతాయా అని ఎదురుచూస్తూ ఉండేవాడు. ఇంట్లో తొక్కడానికి సైకిలున్నా దాని టైర్లు అరిగిపోతాయని ఎక్కడికి వెళ్ళాలన్నా నడిచి వెళ్ళేవాడు. రోజు గుడికి వెళ్తున్నా డబ్బులు దొరకడం లేదని ఓ రోజు డబ్బులు దొరికితే గుడి బయట పుట్టలో పాలు పోస్తానని మొక్కుకున్నాడు. ఇంటికి వెళ్తుంటే అనుకోకుండానే వంద రూపాయల నోటు మెరిసింది. దాన్ని చటుక్కున అందుకొని గుడివైపు వెళ్తుంటే ఓ ఆలోచన వచ్చింది. ఆ పుట్టలో పాలు పోస్తానని మొక్కుకున్నానా? కానీ ఎన్ని పాలు పొయ్యాలో మొక్కుకోలేదుగా. పైగా నాకు దొరికింది వందే కదా. మళ్ళీ పాలు కొంటే సగం ఖర్చయిపోతాయి అని ఆలోచించి దానికో పీనాసి ఉపాయం పన్నాడు. సాయంత్రం పాలు పితికే సమయమైందని గేదె కొట్టల వైపు వెళ్ళాడు. సోమయ్య పాలు పితుకుతుంటే ఇలా అన్నాడు. ఏమయ్యా, నువ్వు ఊర్లో వాళ్ళకి పాలు పోసే పాలు కల్తీ చేసి పోస్తున్నావంట, ఎందుకు అని అడిగాడు. అతడు కోపంతో సీతయ్య ముఖం చూస్తూ, ఎవరన్నారు నీతో అని అడిగాడు. పక్కదొడ్డిలోని రాజయ్య ఇందాక అందరితో చెప్తుంటే విన్నా. నిజమేనా అయితే అని సీతయ్య అనగానే సోమయ్య ఊగిపోతూ అడగడానికి వెళ్ళాడు. రాజయ్యను అడగడం ప్రారంభించాడు. తను అనలేదని రాజయ్య అంటే సీతయ్య పిసినారే కాని అబద్ధాలాడడు అని సోమయ్య వారించాడు. ఈ సమయంలో సోమయ్య పితికిన పాలను తన దగ్గర ఉన్న డబ్బాలో పోసుకొని అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు సీతయ్య. గొడవపడి అక్కడికొచ్చిన ఆయనకు పాలు తక్కువ అయ్యాయని అర్థమైంది. ఆ పాలను పుట్టలో పోసి దేవుడికి ధన్యవాదాలు చెప్పి సీతయ్య వెళ్ళిపోయాడు. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా పని అయిపోయిందని సంతోషపడ్డాడు. మర్నాడు అలాగే డబ్బులు దొరకడంతో మళ్ళీ పాల కోసం వెళ్ళి ఈసారి అవతలి వైపు ఉన్న రాజయ్యకు చెప్పాడు. విషయం గ్రహించిన ఆయన నీళ్లు పోస్తా అని బదులిచ్చాడు. కంగుతిన్న సీతయ్య తప్పించుకోవాలని చూశాడు. పక్కనున్న కొట్టల వారందరూ వచ్చి దేహశుద్ధి చేశారు. దీంతో సీతయ్యకు ఆస్పత్రి ఖర్చులు తడిసి మోపెడయ్యాయి.